krishna గారు శోభన్ బాబు గారు కాంబినేషన్లో వచ్చిన సినిమాలను ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ మనం krishna గారికి శోభన్ బాబు గారికి స్టార్డమ్ రాకముందు వీళ్ళిద్దరు కలిసి నటించిన సినిమాలు చూద్దాం. First Goodachari one one six. Krishna గారు అండ్ శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ సినిమా ఇది, గూఢచారి వన్ వన్ సిక్స్. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఆరులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ ఎం మల్లికార్జునరావు గారు. ఈ సినిమాలో మెయిన్ హీరో krishna గారు, శోభన్ బాబు గారు ఒక చిన్న పాత్రలో ఏజెంట్ త్రీ not త్రీగా నటించారు ఈ సినిమాలో. రెండు శ్రీ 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 మర్యాద రామన్న. krishna గారు అండ్ శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన రెండో సినిమా ఇది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమాలో నలుగురు హీరోలు, వాళ్ళు krishna గారు, శోభన్ బాబు గారు, హర్నాథ్ గారు అండ్ రామకృష్ణ గారు. ఈ సినిమా డైరెక్టర్ కె హేమచంద్రరావు గారు. మూడు లక్ష్మీ నివాసం. krishna గారు శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన మూడవ సినిమా లక్ష్మీ నివాసం. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ వి మధుసూదన్ రావు గారు. నాలుగు మంచి మిత్రులు. krishna గారు శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ టి రామారావు గారు. ఈ సినిమాలో గీతాంజలి గారు అండ్ విజయ నిర్మల గారు హీరోయిన్స్గా యాక్ట్ చేశారు. ఐదు విచిత్ర కుటుంబం. ఎన్టీఆర్ గారు, krishna గారు, శోభన్ బాబు గారు కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ కెఎస్ ప్రకాష్ రావు గారు. ఆరు మా మంచి అక్కయ్య. krishna గారు శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన ఆరవ సినిమా మా మంచి అక్కయ్య. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బైలో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ వి రామచంద్రరావు గారు. ఏడు పుట్టినిల్లు మెట్టినిల్లు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ ఎస్ పట్టు గారు. ఈ సినిమాలో లక్ష్మి గారు అండ్ చంద్రకళ గారు హీరోయిన్స్గా నటించారు. ఎనిమిది గంగా మంగ. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమాలో విజయ నిర్మల గారు హీరోయిన్గా యాక్ట్ చేశారు. విజయ నిర్మల గారు ఈ సినిమాలో డ్యూయల్ రోల్లో నటించారు. krishna గారికి శోభన్ బాబు గారికి స్టార్డమ్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఇప్పుడు చూద్దాం. తొమ్మిది కురుక్షేత్రం. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ కమలాకర కామేశ్వరరావు గారు. ఈ సినిమాలో krishna గారు అర్జునుడిగా, శోభన్ బాబు గారు కృష్ణుడిగా, కృష్ణంరాజు గారు కర్ణుడిగా యాక్ట్ చేశారు.
పది mande gundelu. Krishna గారు అండ్ శోభన్ బాబు గారి కాంబినేషన్లో వచ్చిన పదవ సినిమా mande gundelu. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ కె బాపయ్య గారు. ఈ సినిమాలో జయసుధా గారు, జయప్రద గారు హీరోయిన్స్గా యాక్ట్ చేశారు. పదకొండు కృష్ణార్జునులు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు. ఈ సినిమాలో శ్రీదేవి గారు, జయప్రద గారు హీరోయిన్స్గా యాక్ట్ చేశారు. పన్నెండు ముందడుగు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ కె బాపయ్య గారు. ఈ సినిమాలో శ్రీదేవి గారు, జయప్రద గారు హీరోయిన్స్గా నటించారు. పదమూడు ఇద్దరు దొంగలు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. ఈ సినిమాలో జయసుధా గారు అండ్ శారదా గారు హీరోయిన్స్గా నటించారు. పద్నాలుగు మహాసంగ్రామం. krishna గారు అండ్ శోభన్ బాబు గారు కాంబినేషన్లో వచ్చిన చివరి సినిమా ఇది. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమా డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి గారు. ఈ సినిమాలో జయసుధా గారు అండ్ జయప్రద గారు హీరోయిన్స్గా నటించారు. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.